Hi, hello, welcome back to our channel SKPVV Hindu High School Student Channel, organized by our old students. ఈరోజు మనం నృత్య కళా శిరోమణి అయిన శోభానాయుడు గారి గురించి తెలుసుకోబోతున్నాం. ఆ అమ్మాయి రూపురేఖలు నృత్యానికి ఏమాత్రం సరిపోవని నాటి గురువులు అన్నారు. నృత్య అభ్యాసనకు పనికిరాదన్నారు. తిరస్కారం పొందిన ఆమె పట్టుదలతో నృత్య సామ్రాజ్యంలో ఉన్నత శిఖరాలను చేరారు. ముద్రలు సరిగ్గా లేవన్న విమర్శలను పొందిన ఆమె అనంతర కాలంలో శాస్త్రీయ నృత్యలో తనదైన ముద్ర వేశారు. కూచిపూడి అభినయానికి దేశ విదేశాల్లో గొప్ప పేరు తెచ్చిపెట్టారు. చలనచిత్రాల్లో ఎన్నో అవకాశాలు వచ్చిన ప్రఖ్యాతి నాట్య కళాకారిణి రుక్మిణీదేవికి ఇచ్చిన మాట మేరకు ఆ అవకాశాలన్నిటినీ చాలా సున్నితంగా తిరస్కరించారు. నాట్య కళకే అంకితమయ్యారు. విశేష కృషితో పద్మశ్రీ బిరుదందుకున్నారు ఆ నృత్య చూడామణి శోభానాయుడు. కూచిపూడిలో నవరస అభినయంతో ప్రేక్షకులను అలరించిన శోభానాయుడు 1956లో ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో జన్మించారు. చదువులో ఎప్పుడూ ప్రథమ స్థానంలో నిలిచే ఆమెలో నృత్య అభ్యసించాలన్న ఆకాంక్ష బలంగా ఏర్పడింది. సాంప్రదాయ కుటుంబం కావడంతో తండ్రి వెంకటనాయుడుకు ఆమె నాట్యం నేర్చుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. ఆమె అభిరుచికి తల్లి సరోజినీదేవి ప్రోత్సాహం తోడు కావడంతో కూచిపూడి అభ్యసనలో తొలి అడుగులు వేశారు. అయితే ఆ అమ్మాయి రూపురేఖలు నృత్యానికి ఏమాత్రం సరిపోవని నాటి గురువులు విమర్శించారు. వారి మాటలు ఆమెలో పట్టుదలను పెంచాయి. రాజమండ్రిలో పిఎల్ రెడ్డి వద్ద తొలి పాఠాలు నేర్చుకున్న అనంతరం ప్రఖ్యాతి నాట్య గురువు వెంపటి చినసత్యం దగ్గర కూచిపూడి అభ్యసించేందుకు చెన్నై బయలుదేరారు. తన కూతుర్ని డాక్టర్గా చూడాలని ఆశపడ్డిన వెంకటనాయుడు అయిష్టంగానే ఆ షరతుతో ఆమెను చెన్నై వెళ్లేందుకు అంగీకరించారు. అరంగేట్రం తర్వాత ప్రదర్శనలివ్వడం మానేయాలనేది ఆ షరతు. షరతుల వారధి మీదుగా చెన్నై బయలుదేరారు. శోభానాయుడికి అరంగేట్రం తర్వాత వరుసగా అవకాశాలు రావడంతో ఇక వెనక్కి తిరిగి చూసే అవసరం రాలేదు. నృత్యరంగంలో విశిష్ట సేవలందించినందుకు కేంద్ర ప్రభుత్వం 2001లో ఆమెను పద్మశ్రీ పురస్కారంతో సత్కరించారు. సంగీత నాటక అకాడమీ పురస్కారాన్ని 1991లో శోభానాయుడు పొందారు. చెన్నైలోని కృష్ణగాన సభ శోభానాయుడికి 1982లో నృత్య చూడామణి బిరుదుగా సన్మానించింది. ఈమె 2020 అక్టోబర్ 14వ తేదీన తుది శ్వాస విడిచారు. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel. Thank you.